Tell Jesus, Lord, I don't want to be like a old man, old person.
నీవు యేసుతో చెప్పు, దేవా నేను పాత వ్యక్తిగా ఉండాలనుకోవడం లేదు, నేను ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను.
I want to go forward. If you go forward,
ఆ రీతిగా నువ్వు ముందుకు వెళ్ళినట్లయితే
you will see a veil in, in, in the temple.
నీవు ఒక తెర అనేది నీకు కనబడుతుంది. మందిరంలో
You will see the veil
నీవు ఆ తెరను చూడగలవు.
between the holy place and the Holy of Holies.
పరిశుద్ధ స్థలమునకు అతి పరిశుద్ధ స్థలమునకు మధ్యలో ఆ తెర అనేది కనబడుతుంది.
You will see the veil.
నీవు ఆ తెరను చూస్తావు.
When Jesus Christ died for you, the, the, the veil is torn.
యేసుక్రీస్తు నీ కొరకు చనిపోయిన సమయంలో ఆ తెర అనేది చిరిగిపోయింది.
You can go forward into the Holy of Holies.
నీవు ముందుకు వెళ్ళవచ్చు అతి పరిశుద్ధమైన స్థలంలోనికి.
You can become a holy person.
నీవు పరిశుద్ధ వ్యక్తిగా మారగలవు.
Saint Augustine,
పరిశుద్ధ Augustine
he was not a saintly man before he was converted.
అతడు మారకముందు అతనేమి పరిశుద్ధుడు కాదు.
His mother, her name was Monica.
అతనికి తల్లి ఉంది, ఆమె పేరు మౌనిక.
She prayed for forty years.
ఆమె నలభై సంవత్సరాలు ప్రార్థించింది.
She was always going after women,
ఇతడు ఈ పరిశుద్ధ అగస్టిన్ అన్ని వేళలా స్త్రీల వెంబడి వెళ్ళేవాడు.
always going to brothel houses,
ఆ అతడు అన్ని వేళలా ఆ వ్యభిచార గృహాల్లోనికి వెళ్ళేవాడు.
always living with women,
అన్ని వేళలా ఆ యొక్క స్త్రీల యొక్క సాంగత్యంనే కోరేవాడు.
always filled with this fleshly sin.
అతను శరీర సంబంధమైన పాపములతోనే నింపబడిన వ్యక్తిగా ఉన్నని.
But one day, God touched him.
కానీ ఒక్క దినము దేవుడు అతన్ని ముట్టాడు.
It's because of the prayers of Monica.
ఆ యొక్క తల్లి అయిన మౌనిక ప్రార్థనలను బట్టి
He fell down. The Spirit of God touched him.
కింద ఉన్నాడు. దేవుని ఆత్మ అతన్ని తాకింది.
The fire of God consumed him, all the tin and dross from him.
దేవుని అగ్ని అనేది అతనిలో ఉన్నటువంటి మస్టు తగరం అంతటినీ కూడా కాల్చివేసింది.
He became, he became a holy person.
అతడు ఒక పరిశుద్ధ వ్యక్తిగా మారాడు.
After becoming a holy person,
అతడు ఆ రీతిగా పరిశుద్ధపరచబడిన తర్వాత
he was walking in a street.
అతను ఒక వీధిలో ఒక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్న సమయంలో
That old girl came before him.
ఆ పాత స్త్రీ ఎవరైతే అతనికి తెలిసిన వ్యక్తి ఉందో ఆమె వచ్చింది.
That girl came, "Oh, Augustine, I am she, I am she.
ఆ అమ్మాయి వచ్చి, అగస్టిన్ నేను నేను అని చెప్పింది.
Did you, for, did you forget me?
నన్ను మర్చిపోయావా?
Did you forget me?
నీవు నన్ను మర్చిపోయావా?
How can you forget me?
ఏ రీతిగా నన్ను మర్చిపోయావు?
I am she."
నేనెవరో కాదు.
But he told her,
కానీ అతడు ఆమెతో చెప్పాడు, నేను ఆ వ్యక్తిని కాదు,
I am not he, not old Augustine.
నేను పాత అగస్టిన్ని ఎంత మాత్రం కాదు అని.
She was ashamed.
ఆమె ఎంతో సిగ్గుపడింది.
Put her head down.
ఆమె తల దించుకొనింది,
She went away weeping.
ఏడ్చుకుంటూ వెనక్కి వెళ్ళిపోయింది.
That's how he got victory over this spirit of flesh.
ఆ రీతిగా దేవుడు ఈ యొక్క శరీర సంబంధమైన ఆత్మ మీద అతనికి జయమునిచ్చాడు.
Jesus died for you.
యేసు నీ కొరకు చనిపోయాడు.
He shed his own very blood for you.
ఆయన తన రక్తం అంతా నీ కొరకే చిందించాడు.
He is your lover.
ఆయనే నీ ప్రేమికుడు.
Don't make another girl as your lover.
నీవు ఏ యొక్క అమ్మాయిని నీ యొక్క ప్రేమికురాలుగా తీసుకోవద్దు.
She will take you to hellfire.
ఆమె కేవలం నిన్ను నరకాగ్నికే తీసుకెళ్తుంది.
The devil wants to catch hold of you.
సాతాను నిన్ను పట్టుకోవాలని చూస్తున్నాడు.
The holy place is awaiting you.
పరిశుద్ధ స్థలం అనేది నీ కొరకు వేచి చూస్తుంది.
Come forward.
ముందుకురా.
He wants to make you as his disciple.
ఆయన నీవు తన శిష్యుడిగా ఉండాలి అని కోరుతున్నాడు.
He will give you boldness.
ఆయన నీకు ధైర్యం ఇస్తాడు.
The book of Hebrews, fourth chapter and verse sixteen.
హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనము.
In the Holy of Holies, there is the blood of Jesus.
హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగు పదహారులో మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమున వద్దకు చేరుదము.
Come to the Holy of Holies boldly
ఈ యొక్క పరిశుద్ధ స్థలమునకు ధైర్యముతో రండి,
to obtain mercy.
ఆయన యొక్క కనికరం పొందు నిమిత్తము.
Because God is merciful,
ఎందుకంటే దేవుడు కనికర సంపన్నుడు కనుక
He will bless you.
ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు.
You are called not to stay back.
మనము వెనకాల ఉండడానికి పిలువబడిన వారం కాదు,
You are called to go forward.
నీవు ముందుకు వెళ్ళడానికి పిలువబడిన వ్యక్తివి.
That is the purpose of God in your life.
దేవుని చిత్తము నీ జీవితంలో అదే.
I am crucified with Christ.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
You must say, Christ is living in me. With Paul, you must say, it's no longer I that liveth.
నీవు నీ యొక్క హృదయం అంతటితో చెప్పగలగాలి, ఇక జీవించేది నేను కాదు క్రీస్తే అని.
Romans twelfth chapter
రోమీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనము.
and verse one. I beseech you, brethren, offer your bodies as living sacrifice.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
Offer your body to Jesus
మీ శరీరాలను యేసుకు సమర్పించుకొనండి సజీవ యాగముగా.
as living sacrifice. He will make you holy.
ఆయన మిమ్మల్ని పరిపూర్ణంగా చేస్తాడు.
He will make you a holy person.
ఆయన మిమ్మల్ని పరిశుద్ధంగా చేయవాడు.
He will make you because He loves you.
ఆయన మిమ్మల్ని చేస్తాడు పరిశుద్ధంగా, ఎందుకంటే ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి.
Go to God.
దేవుని యొద్దకు వెళ్ళు,
Be a, become a new Creature.
నూతనమైన సృష్టిగా అవ్వు.
Get into Christ.
ఆయనలోనికి మారు.
Go forward and step into Christ.
ముందుకు వెళ్ళి ఆయనలో జీవించు.
First Peter, second chapter
మొదటి పేతురు రెండవ అధ్యాయము
and verse twenty-one.
ఇరవై ఒకటవ వచనము. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
Yeah, he became an example for you.
ఆయన మనకు ఒక మాదిరిగా ఉన్నాడు.
He suffered for you.
ఆయన మన కొరకు బాధపడ్డాడు.
So you look at him,
నీవు క్రీస్తు వైపు చూడు, ఆయన నుండి శక్తిని పొందు.
get strength from him. Luke ninth chapter.
లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము.
When Jesus was going preaching here and there,
యేసుక్రీస్తు ఇక్కడ అక్కడ తిరిగి ఆయన సువార్త ప్రకటిస్తున్నటువంటి సమయంలో
all of a sudden he said, asked one man to follow him.
అకస్మాత్తుగా ఆయన ఒక వ్యక్తిని చూచి నువ్వు నన్ను వెంబడించు అని చెప్పాడు.
Luke ninth chapter,
లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనము.
verse fifty-nine. Jesus asked one man to follow him.
యేసు అక్కడ ఒక వ్యక్తిని వెంట రమ్మని చెప్తా ఉన్నాడు.
What was his reply?
ఆ వ్యక్తి ఏ రీతిగా ఆయన జవాబేమి? ఆయన మరి ఒకనితో నా వెంట రమ్మని చెప్పాను. అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేశాను.
He wanted to take permission to bury his father.
అతడు తన తండ్రిని పాతిపెట్టుటకు సెలవిమ్మని అడుగుతున్నాడు. అక్కడ ఆయన ఇచ్చాడా?
Did he give? No.
లేదు.
That is the kingdom of God.
అదే దేవుని రాజ్యము.
You don't want to enter into the kingdom of God.
నీవు దేవుని రాజ్యంలోనికి అడుగు పెట్టాలని అనుకోవడం లేదు.
But if you obey, you will, you will see miracles and miracles.
కానీ నీవు విధేయత చూపిస్తే నీవు ఎన్నో అద్భుత కార్యాలను చూస్తావు.
Why miracles are not happening here?
ఎందుకు ఇక్కడ ఏ కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరగడం లేదు?
God wants to do wonders here.
దేవుడు ఇక్కడ అద్భుత కార్యాలను చేయాలనుకుంటున్నాడు.
Are you afraid of your father?
కానీ నీవు నీ తండ్రికి భయపడుతున్నావు.
Because of that only,
దాని కారణాన్ని బట్టే
you are not able to see wonders in your life.
నీ జీవితంలో ఎటువంటి అద్భుతాలు చూడలేకపోతున్నావు.
Let us also look at verse sixty.
ఒకసారి అరవయో వచనం కూడా చూద్దాము.
Yeah.
అందుకు ఆయన, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము,
The dead will bury the dead.
మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించుమని వానితో చెప్పాను.
He did not, he did not allow that person to go
ఆ వ్యక్తిని వెళ్ళడానికి ఆయన ఏం అనుమతించలేదు.
to bury his father.
ఆయన తండ్రిని పాతి పెట్టడానికి అనుమతించలేదు.
He wanted him to preach the word of God.
కేవలం దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి అనుమతించాడు.
What is the meaning of that?
దాని అర్థం ఏముంది?
Preaching the word of God is more than burying his father.
దేవుని రాజ్యంను గూర్చి ప్రకటించడం అనేది ఆ యొక్క తండ్రిని పాతిపెట్టుట కంటే ఎక్కువైన విషయంగా ఆయన చెప్తున్నట్టు.
He, he, he told that person,
ఆయన యేసుక్రీస్తు ఆ వ్యక్తితో చెప్తున్నాడు,
don't go to the dead.
ఆ యొక్క మృతుల యొద్దకు వెళ్ళొద్దు.
Many people are, after living with Christ for some days,
చాలామంది క్రీస్తుతో కూడా కొన్ని దినాలు జీవించిన తర్వాత,
after living some days in Christ,
దేవునిలో కొన్ని దినాలు జీవించిన తర్వాత
they want to go to the dead.
వారు మృతుల యొద్దకు వెళ్ళాలి అని అనుకుంటారు.
Do you want to go to the dead?
నీవు కూడా మృతుల యొద్దకు వెళ్ళాలనుకుంటున్నావా?
Do you want to go to the dead?
నీవు మృతుల యొద్దకు వెళ్ళాలనుకుంటున్నావా?
You will become dead.
నీవు చచ్చిన వాడవుగానే అవుతావు.
Be careful.
జాగ్రత్తగా ఉండు.
sixty-first verse, verse six.
ఒకటవ వచనము, ప్రభువా నీ వెంట వచ్చెదను గాని నా ఇంటనున్న వారి యొద్ద సెలవు తీసుకొని వచ్చుటకు మొదట నాకు సెలవు ఇమ్మని అడగగా, మరొక వ్యక్తి వచ్చాడు.
Another, another man came and he told Jesus,
అతడు చెప్తున్నాడు యేసుతో, నేను మిమ్మల్ని వెంబడించాలనుకుంటున్నాను అని.
I want to follow you. What was the reply of Jesus?
అప్పుడు యేసు యొక్క సమాధానం ఏమున్నది? ప్రభువా నీ వెంట వచ్చేదను గాని నా ఇంటనున్న వారి యొద్ద సెలవు తీసుకొని వచ్చుటకు మొదట.
Say he want, he wanted to take permission from his parents.
అతడు తన యొక్క ఇంటి వారి యొద్ద సెలవు తీసుకోవాలని ఆశపడుతున్న వ్యక్తి.
Many people want to take the permission of parents.
చాలామంది తమ తల్లిదండ్రుల యొక్క అనుమతి కొరకు చూస్తూ ఉంటారు.
You cannot follow Jesus Christ.
నీవు ఆ రీతిగా యేసుక్రీస్తును వెంబడించలేవు.
Your parents cannot lead you into new life
నీ నీ తల్లిదండ్రులు నీకు నూతనమైన జీవితంలోనికి నడిపించలేరు.
because they are already dead.
ఎందుకంటే వారు ఆల్రెడీ చచ్చిన స్థితిలోనే ఉన్నారు కాబట్టి వారికి తెలియదు వారు చచ్చి ఉన్నవారని.
They don't know they are dead. They are, they are pretending that they are living.
వారు కేవలము బ్రతికి ఉన్నవారుగా నటిస్తున్నారు అంతే.
They are living shallow life, not holier life.
వారు జీవిస్తున్నారు కానీ కేవలం ఆ పరిశుద్ధమైన జీవితాన్ని వారు జీవించడం లేదు.
The Lord wanted Peter to go into the deep waters.
యేసుక్రీస్తు పేతురు ఆ నీటిలో లోతుకు వెళ్ళాలి అని ఆయన కోరాడు.
He was at the shallow waters.
ఆయన అక్కడ లోతు లేని భాగంలోనే ఉన్నట్టు పేతురు.
He was mending, mending his nets.
వారు తమ వలలను బాగు చేసుకుంటున్నారు.
But Jesus wanted them to go deep into the deep waters.
కానీ యేసుక్రీస్తు వారు ఆ యొక్క నీరు లోతుగా ఉన్న చోటికి వెళ్ళాలి వారు అని కోరారు.
But you don't want to go to deep waters.
కానీ నీవు ఆ లోతుగా ఉన్నటువంటి స్థలంలోనికి వెళ్ళాలనుకోవడం లేదు.
You cannot see blessing there.
నీవు ఆ రీతిగా ఆశీర్వాదం చూడలేవు.
Only when you go deep, you will see much blessing.
నీవు లోతునకు వెళ్తే మాత్రమే నీవు ఎంతో ఆశీర్వాదాన్ని చూడగలవు.
Hebrews tenth chapter,
హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఏడవ వచనము,
seventh verse. I come to do thy will, O Lord.
దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని.
Look at Gethsemane, Garden of Gethsemane.
మనం ఒకసారి యేసుక్రీస్తు గెత్సెమనే వనంలో ఉండడం ఏ రీతిగా ఉందో చూద్దాము.
He fell prostrate in Gethsemane.
ఆయన ఆ యొక్క గెత్సెమనే తోటలో సాష్టాంగ పడి ఉన్నాడు.
Blood was oozing out like sweat.
ఆయన యొక్క రక్తము అనేది చెమట బిందువుల వలె కారుతుంది.
He prayed for you.
ఆయన అక్కడ నీ కొరకు ప్రార్థించాడు.
He groaned for you.
ఆయన నీ కొరకు మూల్గి ఉన్నాడు అక్కడ.
John eighth chapter,
యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము, నన్ను పంపినవాడు నాకు తోడయ్యున్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను.
verse twenty-nine. God, my God, never leave me alone,
నా దేవుడు నన్ను ఎప్పుడూ ఒంటరిగా విడిచిపెట్టలేదు,
because I do the, my Father's will.
ఎందుకంటే నేను ఆయనకిష్టమైన కార్యములు నేను చేశాను కాబట్టి.
For some things you did the will of God.
కొన్ని విషయాల్లో నువ్వు దేవుని చిత్తాన్ని చేయగలుగుతున్నావు.
God is pleased with that.
దేవుడు దాన్ని బట్టి సంతోషిస్తాడు.
God was happy.
దేవుడు సంతోషిస్తాడు.
But now you are facing another situation.
కానీ ఈ సమయాల్లో నువ్వు వేరొక పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది.
You are not seeking the perfect will of God.
కానీ ఈ సమయాల్లో నీవు దేవుని పరిపూర్ణమైన చిత్తమును వెతకడం లేదు.
The Romans twelve two.
రోమీల రోమీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనము, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
Your mind must be converted.
రూ మీ మనసు అనేది ముందుగా మారాలి.
Your mind must be changed.
నీ మనసు అనేది మారాలి.
Then go to another thing.
అప్పుడే నువ్వు ఇంకో విషయానికి వెళ్ళగలవు. మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
Come on. First, you must be renewed in your spirit.
నూతనం అవ్వాలి ఆత్మీయలో.
Then only transformation comes.
అప్పుడు మాత్రమే రూపాంతర అనుభవం అనేది వస్తుంది.
There are three steps.
మూడు ఆ యొక్క మెట్లు ఉన్నవి అక్కడ.
First, your mind must be changed.
మనసు మారాలి. మొట్టమొదటి మనసు మారాలి.
Come to the next.
ఆ తర్వాత రెండవది నూతన మగుట,
That is, that is holy place.
అది పరిశుద్ధ స్థలము.
Then come to the Holy of Holies.
ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలము,
Transformation.
అదే రూపాంతర అనుభవము.
Then only you will know perfect will of God.
అప్పుడు మాత్రమే దేవుని యొక్క పరిపూర్ణ చిత్తం అనేది నువ్వు తెలుసుకోగలవు.
Now you must arise.
నీవు ఈ సమయంలో లేవాలి.
You get up.
నీవు లేవు.
Peter was sleeping
పేతురు నిద్రపోతున్నాడు Gethsemane వనంలో.
in the Garden of Gethsemane. Jesus was praying there.
యేసుక్రీస్తు అక్కడ ప్రార్థిస్తూ ఉన్నాడు.
Jesus fell prostrate.
ఆయన సాగిలపడి
With agony he was praying.
అతను ఎంతో దుఃఖంతో ప్రార్థిస్తున్నాడు.
Here Peter was sleeping. Jesus came.
యేసు వచ్చాడు.
He took the strain of coming to Peter.
ఆయన ఆయన తిరిగి పేతురు వరకు రావడానికి ఆయన చూశాడు.
He touched him.
పేతురును తట్టాడు.
He patted him.
పేతురును తట్టాడు.
Oh sleeper, get up!
ఓ నిద్రపోతా లెగు అని.
Get up.
లేవు.
Previously, He boasted himself, wherever Jesus goes, I will go.
అంతకుముందు పేతురు ఎంతో డంబంగా మాట్లాడాడు, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేస్తాను అని.
Even to prison.
ఆ యొక్క చెరకు వెళ్ళాల్సి వచ్చినా వస్తాను,
Even, even if I have to die, I will die.
చనిపోవాల్సి వచ్చినా నేను చనిపోతాను అన్నాడు.
There's only words only.
అవి కేవలం మాటలుగానే మిగిలాయి.
But because he was not transformed,
ఎందుకంటే అతడు రూపాంతరం చెందలేదు కనుకనే, అతడు నూతన పరచబడలేదు.
he was not renewed. Now in the upper room,
కానీ ఈ సమయంలో ఆ మేడగది మీదికి వెళ్ళినప్పుడు
he was remembering all these fallings.
పేతురు ఆ పడిపోయిన స్థితులన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు.
He died there.
అతడు అక్కడ చనిపోయాడు.
You don't want to die.
నీవు చనిపోవాలనుకోవడం లేదు,
That's why God is not using you.
అందుకే దేవుడు నిన్ను వాడుకోలేకపోతున్నాడు.
Die yourself.
నీకు నీవు చనిపో, నీ యొక్క శరీరమునకు చనిపో,
Die to your flesh. Die to your world. Die to your everything else of you.
నీకున్న సమస్తంకు నువ్వు చనిపో.
Then God will send His Spirit upon you.
అప్పుడు దేవుడు తన ఆత్మ నీ మీదకు పంపుతాడు,
He will make you a new man.
నిన్ను ఒక నూతనమైన సృష్టిగా, వ్యక్తిగా చేస్తాడు.
Philippians second chapter,
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనము.
twelfth verse.
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
You your own work out your own salvation with fear of God.
భయముతో వణుకుతో మీ సొంత రక్షణను కొనసాగించాలి.
You don't have the fear of God.
మీకు దేవుని భయము లేదు.
That's why you are not getting victory over any sin.
అందువల్లనే మీరు ఏ పాపం పైన జయమును చూడలేకపోతున్నారు.
Let us turn to the eleventh chapter of Isaiah,
యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయం ఒకసారి చూద్దాము, రెండవ వచనము.
second verse.
యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును.
So, seven spirits of God.
దేవుని యొక్క ఏడు ఆత్మలు.
First is the Spirit of God.
మొట్టమొదటిది యెహోవా ఆత్మ,
The last is the fear of God.
ఆ యొక్క చివరిది ఆయన యందు భయభక్తులు పుట్టించే ఆత్మ. మనకు
If you don't have the Spirit of God,
మనకు దేవుని ఆత్మ లేనట్టయితే
you do not understand anything.
మనకి ఏ విషయం అర్థం కాదు.
There is spirit of counsel, spirit of knowledge, spirit of courage. Lastly, the spirit of the fear of God.
ఇక్కడ మనకు జ్ఞానము, వివేకము, ఆలోచన, బలము అన్నింటికి సంబంధించిన ఆత్మ.
Those are all the seven, there are seven spirits of God.
చివరగా ఈ ఇవన్నీ కూడా ఏడు ఆత్మలు దేవుని యొక్క.
If you don't have the spirit of fear,
నీకు దేవుని యందు భయభక్తులు కలిగిన ఆత్మ లేకుంటే, నీకు దేవుని భయం లేకుంటే,
if you don't have the fear of God, you will lose all these spirits.
నీకు ఈ ఆత్మలన్నిటినీ నువ్వు కోల్పోతావు.
You will not enjoy these spirits.
నీవు ఈ యొక్క ఆత్మలన్నిటిని అనుభవించలేవు.
Have the fear of God.
దేవుని భయం కలిగి ఉండు మొదటగా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు.
God will bless you.